గాంధీ గారు, ఏంటి సాక్షి ఛానల్ చూసారా? రీసెంట్గా ఒక వీడియో వైరల్ అవుతుంది.
సాక్ష్యాలను చూశానండి.
ఏంటి మరి మీ amaravati ప్రాంతం కావచ్చు, amaravati రాజధాని దేవతల రాజధాని కాదు, ఇది వేశ్యలకు రాజధాని అని చెప్పి అయితే మాట్లాడుతున్నారు కదా.
చూస్తే దానికి అదే అట్ట మాట్లాడుతున్నారని చూసా. దానికి ఎండిఓ గారేమో మరి మన మాజీ సీఎం గారి భార్య గారు సతీమణి గారు భారతి గారు, మరి వాళ్ళకి మైండ్ ఎక్కడ లేదో మరి భారతి గారు కూడా దీంట్లోనే రాజధానిలో ఉన్నట్టుగా మాట్లాడాడు గాడు కృష్ణరాజు అనేవాడు. ఎరా కృష్ణరాజు, నువ్వు కడుపు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావురా? నీకుందగా పెళ్ళాం పిల్లల్లో. అరే మనకు ఒక తల్లి, ఒక చెల్లి, ఒక భార్య, ఒక మరదలు, ఇంతమంది, మనకి ఒక అక్క, ఇంతమంది ఆడవాళ్ళు ఉంటారా? నువ్వు పుట్టింది కూడా ఒక ఆడదానికేగా. ఎరా నీకు కనపడతలేదా? నీకు తెలియదా? ఇవన్నీ తెలిసిన వాడికి అదెందుకు తెలియదు నీకు? ఆడదానికి పుట్టాం మనం అని. పనికి మాలి దద్దమ్మ, పనికి మాలి మాటలు ఎందుకు మాట్లాడతావు నువ్వు? మహిళలకు కించపరిచే మాటలు ఎందుకు మాట్లాడతావు నువ్వు? నీ పెళ్ళమైన మహిళే, నా పెళ్ళమైన మహిళే. మాట్లాడుతుంటారు మహిళల గురించి. నీకు ఇంకిత జ్ఞానం ఉందా? నువ్వేమాత్రం కడుపుకి అన్నమే తింటున్నావా? కంపలప్పుడు గడ్డి ఏమైనా తింటున్నావా? నువ్వు గడ్డి తింటేవాడి కాబట్టి ఇన్ని మాటలు మాట్లాడి ఆడవాళ్ళకి కించపరిచే మాటలు మాట్లాడుతున్నావు. అసలు ఆడవాళ్ళ మనకెందుకురా మగవాళ్ళకి? నువ్వు మగ పుట్టకు పుట్టావంటారు నువ్వు, లేదా కొజ్జా పుట్టకు పుట్టావా? కొజ్జావాడైతే మాట్లాడతాడు ఆడవాళ్ళ గురించి. ఎక్కడ ఎక్కడ 150 సంవత్సరాలు ఎక్కడ ఉన్నారు? ఇక్కడ ఉన్నాయా? రా నువ్వు రా, రాజధానికి రా, డిబేట్ పెడదాం, ఇద్దరిని కూర్చుందాం. నువ్వు కనుక ఒక సమస్య చూపిస్తే మాకు నేను చిరచ్ఛేదం చేసుకుంటా, లేకపోతే నువ్వేమవుతావురా? పనికి మాలిన దద్దమ్మ దద్దమ్మ మాటలు మాట్లాడు వారి ఛానల్లో నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని. నువ్వు ఇప్పుడు భారతి గారిని కించపరిచావు, విజయమ్మ గారిని కించపరిచావు, ఎవరిని కించపరచలా నువ్వు? నువ్వు ప్రతి వాళ్ళని కించపరిచావు, నువ్వు ప్రతి మహిళని కించపరిచినట్టే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తాన్ని. నువ్వు ఎక్కడైనా సిగ్గు తెచ్చుకోరా బాబు. నువ్వు ఛానల్లోకి వచ్చి మాట్లాడడానికి నువ్వు అర్హుడు కాదు. నువ్వు ఎక్కడ ఎప్పుడైనా సరే ఏం మాట్లాడతావు నువ్వు? తల్లి ఏందో చెల్లేందో తెలియదంటరా? తల్లి ఏందో పెళ్ళామేందో తెలియదా మాట్లాడేటప్పుడు? నీ పెళ్ళాన్ని అనుకోపోయా అప్పుడు నువ్వే ఛానల్లోనే ఎవరు ఎవరు పెళ్ళాలంటావు నువ్వు? నీ పెళ్ళ
ఎందుకు అసలు amaravati పైన మొదటి నుండి కూడా ఇటువంటి ప్రచారాలు వస్తున్నాయి? మొదట్లో
సరే, amaravati మీద వాడు ఇష్టం చిమ్మాడు, వాడు డబ్బులు తీసుకున్నాడు, ముండ పనికి మాలిన ముండ పనికి మాలిన మాటలు, వాడు ఏం మాట్లాడుతున్నాడో వాడు తెలిసి తెలియని మాటలు మాట్లాడుతున్నాడా వాడు? నిన్ను అంటారా? నిన్ను అంటా, నీ పెళ్ళాన్ని కూడా అంటారా? ఒప్పుకుంటా, ఓర్చుకుంటావు నువ్వు. కానీ నేను అన్నం తింటున్నా కడుపుకి, నీ పెళ్ళాన్ని అనలేను, ఏ మహిళనైనా అనలేను నేను.
అంటే హెచ్ఐవి పేషెంట్లు కూడా అత్యధికంగా ఈ ప్రాంతంలో ఉన్నారని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు.
మా మా రాజధాని ఏరియాలో కాదు, మా ఇక్కడ ఈ మధ్యలో ఎక్కడైనా హెచ్చేసి ఆడదానికైనా చూపిస్తారా? నేను చిరచ్ఛేదం చేసుకుంటా, లేదా నువ్వు వస్తావంటారా కృష్ణానదిలో దూకి. ఎరా ఇది దేవతల రాజధాని, నిజంగా దేవతల రాజధాని ఇది. ఏమనుకున్నావురా? ఏమనుకున్నావు నువ్వు? ఇక్కడ అన్నీ తెలుసుకోవచ్చి ఇక్కడ అన్నీ తెలుసుకో. ఇక్కడ బ్రహ్మాండమైన ఇవన్నీ ఉన్నాయి, ఇక్కడ గుర్తులు ఉన్నాయిరా.
అంటే డిమాండ్ ఏంటి ఫైనల్గా ఏం చెప్తారు వాళ్ళకి?
ఫైనల్ డిమాండ్ వాళ్ళంతా మానుకొని ఇప్పుడు ఆ మహిళలకి ఏదో క్షమాపణ ఏడిస్తే ముండ బయటకు వచ్చే చలిముండ సాలిసాల ముండ సాలిసాల దద్దమ్మ. ఇప్పుడైనా మహిళలకు క్షమాపణ చెప్పరా? నువ్వు సత్తే బతికితేరా, 4 రోజులు బతికినా హంసలాగా బతకాలరా, కలకాలం కాకిలాగా బతికితే నీకు ఎవడు నువ్వు అసలు? కృష్ణరాజుగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతూ నేర్చుకో. జై amaravati, జై జై amaravati.